నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. పుష్ప టూ మానియా అయితే ప్రస్తుతానికైతే అలా నడుస్తూ ఉంది. సో సినీ ప్రముఖులు కానీ, లేకపోతే రాజకీయానికి సంబంధించిన వాళ్ళు కానీ, వ్యాపారవేత్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా మాట్లాడే అంశం ఏదైనా ఉంది అని అంటే పుష్ప టూ. సో ఇప్పుడు పుష్ప టూ సినిమా రిలీజ్ అయింది. సో ఈ సినిమాను ఉద్దేశించి వైఎస్ఆర్సీపీ నేత అంబటి రాంబాబు ఎక్స్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. సో పుష్ప అంటే వైల్డ్ ఫైర్ అనుకుంటావా? కాదు, వరల్డ్ ఫైర్ అంటూ ఆయన ట్వీట్ చేశారు. సో గతంలో కూడా చూసాము, ఆయన గుంటూరులో పెట్టినటువంటి ఒక ప్రెస్ మీట్లో పుష్ప టూకి సంబంధించినటువంటి అంశాలను తెర మీదకి తీసుకురావడం జరిగింది. గతంలో కూడా ఎన్టీఆర్ సినిమాని కానీ లేకపోతే అల్లు అర్జున్ సినిమాని కానీ కొంతమంది దుష్టశక్తులు ఆపాలని ట్రై చేస్తూ ఉన్నారు. బట్ దాన్ని ఆపడం ఎవరి తరం కాదు అంటూ అంబటి రాంబాబు ఆ రోజు సోషల్ మీడియా వేదికగా మాట్లాడడం జరిగింది. ఇది కూడా పుష్ప టూ మూవీ రిలీజ్కి ముందు కొద్ది రోజుల ముందు ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఇవి. ఇప్పుడు ఎట్టకేలకు పుష్ప టూ సినిమా అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో బంపర్ సూపర్ హిట్ అనే ఒక టాక్ అయితే నడుస్తుంది కాబట్టి దాన్ని ఉద్దేశించి అంబటి రాంబాబు తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేయడం జరిగింది. సో ఎవరు ఎన్ని శక్తులు ఎన్ని రకాలుగా సినిమాను ఆపాలని ట్రై చేసినా కానీ ఎట్టకేలకు సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా వచ్చినటువంటి పుష్ప టూ ప్రేక్షకుల ముందుకి వచ్చింది. సో ప్రేక్షకులు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారో ఆ ఎక్స్పెక్టేషన్స్కి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సుకుమార్ గారు ఖచ్చితంగా జస్టిస్ చేశారు అనే అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు అంబటి రాంబాబు ఈ ట్వీట్ చేయడం జరిగింది. అంటే ఒక విధంగా చెప్పాలి అని అంటే అంటే రాజకీయంగా వేలో దీన్ని మాట్లాడాలని చూస్తే మాత్రానికి ఎవరిని ఉద్దేశించో ఆయన కొంచెం సెటైరికల్గా మాట్లాడారేమో అనిపించింది కొంతమంది నేతలకు. ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇది కొంచెం సెటైరికల్గా ఉందేమో అన్న వేలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. సో బట్ మొత్తానికైతే పుష్ప టూను ఉద్దేశించి అంబటి రాంబాబు మరోసారి తెర మీదికి రావడం జరిగింది. ఆయన చేసినటువంటి ట్వీట్ని ఇప్పుడు అందరూ చూస్తూనే ఉన్నారు. సో అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా ఒక విధంగా చాలా ఖుషి అవుతూ ఉన్నారు. ఎందుకంటే ఆయన ఫ్యాన్స్ అంతా కూడా ఎప్పుడెప్పుడు ఆయన ఈగర్లీ వెయిటింగ్. ఎందుకంటే పుష్ప వన్ వచ్చి దాదాపుగా త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ పుష్ప టూ వచ్చింది కాబట్టి నిజంగా ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఖుషి అవుతున్నారు. చూద్దాం మరి ఇంకా అంటే ఇప్పుడు ఆల్రెడీ సక్సెస్ అయితే వచ్చేసింది. బట్ ఓవరాల్గా కలెక్షన్స్ అనేవి ఎలా ఉంటాయి ఏంటి, బట్ అనుకున్నంత కలెక్షన్స్ వీళ్ళు సాధిస్తారా లేదా, అండ్ సినిమాని ఇంకా ప్రేక్షకులు ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారు, ఆ ఫ్యామిలీ ఆడియన్స్ ఇంకా ఎలా వెళ్తారు సినిమాకి, ఇలాంటి ఎన్నో అంశాలు తెలియాలంటే డెఫినెట్గా ఇంకొద్ది రోజులు ఆగాల్సిందే. సో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.